నేను నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసిన వాళ్ళని రాసిండ్రు నేను దానికి నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు ఏం రాసింద్రా సోనియా గాంధీ అని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏమి రాసిందాయా అని అన్లా ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడే లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ కాదు మీరు చూడురు ఆ లెటర్ చూసిర లేదా మీరు ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు వెలిసినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ అందులో తప్ప రాయాలి దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయన నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని